పక్షులు ఎగరడం మ్యాజిక్ కాదు, ఇది ఒక సైన్స్. వాటి రెక్కలు వంకరగా ఉంటాయి. దీనివల్ల రెక్కలపై గాలి ఒత్తిడి వల్ల పైకి లేస్తుంది. ఇవి బరువు తక్కువగా ఉండటం వల్ల గాలిని బేస్ చేసుకొని రెక్కలు కొడుతూ నెమ్మదిగా ఎగురుతాయి. వాటి ఈకలు గాలిని కట్ చేసి ముందుకు వెళ్లేలా సహాయం చేస్తాయి. అప్పుడు భూమి యొక్క గ్రావిటీ పవర్ పక్షిని పైకి లేపుతుంది. ఈ టైంలో రెక్కలు కొడుతూ వెళ్తుంది. పక్షులు వలస వెళ్లేటప్పుడు వి ఆకారంలో ఎగురుతాయి. ముందు ఎగురుతున్న పక్షి రెక్కలు కొడుతూ గాలిని వెనుక వచ్చే పక్షికి అందిస్తుంది. దీనివల్ల తక్కువ పవర్ తో ఎక్కువ దూరానికి ఎగురుకుంటూ వెళ్తాయి. మీరు చూడండి, ముందున్న పక్షి ఎక్కువ కష్టపడుతుంది. అందుకే అది వెనకకు వెళ్తే మరొక పక్షి ముందుకు వస్తుంది. ఇదే వి ఆకారంలో ఎగిరే టీం వర్క్. అందరూ ఆ పక్షి లీడర్ ను చూస్తూ దిక్కులు తప్పకుండా ప్రయాణిస్తాయి. సైంటిస్టులు చెబుతున్న దాని ప్రకారం V formation వల్ల పక్షులు 10 to 20% వరకు ఎనర్జీని సేవ్ చేసుకుంటాయంట. ఇలా ఎగరడం చూస్తే మన నేచర్ నిజంగా జీనియస్ కదా.